హాయ్ అండి, నేను మీ Jaya. Welcome back to our channel. నేను స్టార్ట్ చేసిన నైంటీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి సెవెంత్ డే అనమాట. మరి ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటాననేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. కొన్ని weight loss tips, sugar control అవ్వడానికి ఏమేం చేయాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందేమో. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి నేను మార్నింగ్ తీసుకునే డీటాక్స్ డ్రింక్ అనమాట. దీన్ని నేను సిక్స్ థర్టీ నుండి సెవెన్ మధ్యలో తీసుకుంటాను రోజు. ఇదే కాదండి, రోజుకు ఒక వెరైటీ చేసుకొని తీసుకుంటాను. ఇది వచ్చేసి గిర్నార్ అని చెప్పేసి మీకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతుంది, తీసుకోవచ్చు. ఇందులో చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. ఇవన్నీ ఉండటం వలన మనకి మార్నింగ్ బాడీ బాగా డీటాక్స్ అవుతుంది అనమాట. ప్రతిరోజు కూడా మార్నింగ్ అందరూ ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ తాగడం అలవాటు చేసుకోండి. టీ కాఫీలు అనేది కొంచెం తగ్గిస్తేనే మంచిది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అదే కాక మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట ఇలాంటి డీటాక్స్ డ్రింకులు తీసుకోవడం వలన. ఎందుకంటే నేను నాకు prediabetic వచ్చింది, అందుకనే చెప్తున్నాను. నేను ఇప్పుడు కంట్రోల్ చేసుకుంటేనే ఒక ఫ్యూచర్లో కొన్ని సంవత్సరాలు షుగర్ రాకుండా చేసుకోగలను. ఆల్రెడీ షుగర్ వచ్చిన వాళ్ళైనా సరే షుగర్ వేసుకోకుండా కాఫీ టీలు తాగుతుంటారు కదా, అలాంటి వాళ్ళకైనా సరే ఇలా డీటాక్స్ డ్రింకులు చేసుకొని తీసుకోవడం వలన బాడీ బాగా తేలిగ్గా ఉంటుందన్నమాట. మనకి వెయిట్ లాస్కి కూడా ఇవి ఉపయోగపడతాయి, ఎందుకంటే షుగరు అవన్నీ ఉండవు కదా ఇందులో, దానివలన. దీని తర్వాత nine fifteen to nine thirty మధ్యలో షేక్ తీసుకుంటాను. మనం మార్నింగ్ తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో ఎక్కువ ప్రోటీను, విటమిన్స్ అండ్ మినరల్స్ కలిగి ఉండేదైతే మనకి ఎక్కువసేపు ఆకలేకుండా ఉంటుంది, బాడీకి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ వస్తాయన్నమాట. అందుకనే నేను మార్నింగ్ ఈ హెర్బల్ లైఫ్ షేక్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నా క్వాంటిటీ అనమాట. నా క్వాంటిటీ ఏంటంటే త్రీ ఫిఫ్టీ ఎంఎల్ కానీ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కానీ మిల్క్ తీసుకుంటాను, కాచి చల్లార్చినవి, అది కూడా వెన్న తీసినవి. ఆ పాలు తీసుకొని ఇంకా అందులో ఎఫ్ వన్ వచ్చేసి ఫోర్ స్పూన్స్, ప్రోటీన్ పౌడర్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకుంటాను. వేసుకొని బాగా షేక్ చేసుకొని తీసుకుంటాను. ఇది నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సఫిషియెంట్గా సరిపోతుంది నాకు. మధ్యాహ్నం వరకు కూడా ఏం ఆకలేదు. ఒకవేళ ఆకలేస్తే ఫ్రూట్ ఏదైనా తీసుకుంటాను. కానీ ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. చాలామంది వాటర్ ఎక్కువ తీసుకోరు, దానివలన కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అందుకనే ప్రతిరోజు మన బాడీకి ఎంత వాటర్ కావాలో అంత తీసుకోవాల్సిందే. నాకు వచ్చేసి నా వెయిట్కి ఫోర్ అండ్ హాఫ్ లీటర్ తీసుకోవాలి. ఇప్పుడు మీకు నా వెయిట్కి ఎంత తీసుకోవాలని అనుకుంటారేమో, ప్రతి ఇరవై కేజీల వెయిట్కి వన్ లీటర్ వాటర్ తీసుకోవాలి. అలా మీరు ఎంత వెయిట్ ఉన్నారో క్యాలిక్యులేట్ చేసుకొని ఎంత వాటర్ తీసుకోవాలో అర్థమవుతుందన్నమాట. అలా అని చెప్పేసి ఓన్లీ వాటరే మీరు కౌంట్ చేసుకోకూడదు. మీరు తాగే మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, ఇలా వేరే ఏదైనా తాగినా అన్నీ కలిపి అంత ఉండాలన్నమాట. ఇప్పుడు నేను అన్నీ కలిపి ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటాను ఒక రోజుకి. ఇక లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో ఆ ఫ్రెష్ తీసుకుంటాను. వన్ అండ్ హాఫ్ స్పూను వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో తీసుకుంటాను. మనం ఎంత హీట్ కావాలనుకుంటే అంత హీట్లో తీసుకోవచ్చు. ఇది నేను లెమన్ ఫ్లేవర్ తీసుకున్నాను, కానీ ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, మన ఇష్టం వచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. నేనైతే లెమన్ తీసుకుంటున్నాను మంచిదని చెప్పేసి. ఇప్పుడు నేను తీసుకునే ఈ క్వాంటిటీలో కూడా మనకి ఫోర్ టు ఫైవ్ క్యాలరీసే వస్తాయి అన్నమాట. అదే టీ కాఫీ తీసుకుంటే సెవెంటీ ఫైవ్ అలా వస్తాయి. అందుకని మనకి ఇది తీ ఇలాంటివి తీసుకుంటేనే బెటర్ అన్నమాట. ఈ అఫ్రెష్ని హాట్ వాటర్లోనే కాదు, నార్మల్ వాటర్లో కూడా తీసుకోవచ్చు. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు హాట్ వాటర్ అవైలబుల్లో ఉండకపోతే నార్మల్ మామూలుగా మీరు తాగే వన్ లీటర్ వాటర్ బాటిల్లో వన్ స్పూన్ వేసుకొని బాగా షేక్ చేసుకొని అవి తీసుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఇక మధ్యాహ్నం భోజనం వన్ థర్టీ లోపల తీసుకుంటాను. అందులో ముందు క్యారెట్ కీరా తీసుకుంటానన్నమాట. దీనివలన తొందరగా మనం కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా కూడా తొందరగా గ్లూకోజ్ లాగా కన్వర్ట్ అవ్వదు అనమాట. అందులోనూ ఇవి తింటాం కాబట్టి కొంచెం రైస్ తగ్గించి తింటాం అనమాట, కడుపు నిండుతుంది కాబట్టి ముందు. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి గోంగూర చట్నీ, టమాటా మునక్కాయ కర్రీ చేశాను, అవి ఉన్నాయి. ఇదిగోండి లైట్గా కొంచెం ఆవు నెయ్యి వేసుకొని ఆమ్లెట్ వేశాను. రెండు ఎగ్స్ కలిపి ఆమ్లెట్ వేశాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను, ఎందుకంటే ఆమ్లెట్ ఉంది కదా అందుకని చెప్పేసి రైస్ క్వాంటిటీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గించాను. ఇదిగోండి ఇదన్నమాట ఈరోజు నా లంచ్ ప్లేటు. ఇలా మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీను, ఫైబరు ఎక్కువ తీసుకోవడం వలన మనకి తొందరగా గ్లూకోజ్ లెవెల్ పెరగవు, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మనం కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ క్వాంటిటీ తక్కువ తిని కర్రీస్ ఎక్కువ తినాలి. మీకు ఇంకా రైస్ తిన్నాక షుగర్ కంట్రోల్లో ఉండాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. ఏంటంటే మనం తిన్న తర్వాత ఒక పది నిమిషాలు అలా కూర్చొని ఇంకొక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ ఇంట్లోనే చిన్నగా నార్మల్గా వాకింగ్ చేయండి. మీకు షుగర్ లెవెల్స్ ఇంకా బాగా కంట్రోల్ అవుతాయి. నాకు అలానే అవుతున్నాయి అన్నమాట. ఇక భోజనం అయిపోయిన వన్ అవర్ తర్వాత అంటే టూ థర్టీ త్రీ మధ్యలో ఇలా మజ్జిగ చేసుకొని తీసుకుంటాను. ఒకసారి రెండు స్పూన్లు పెరుగు, కొంచెం ఉప్పు, ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ పిండుకొని వాటర్ పోసుకొని బాగా షేక్ చేసుకొని దాని నిండా వాటర్ పోసుకొని టంబ్లర్ నిండా తాగేస్తాను. ఇది హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ తర్వాతే, ఎందుకంటే అన్నం తిన్న వెంటనే మనం వాటర్ కానీ మజ్జిగ కానీ ఏదైనా సరే లిక్విడ్ తీసుకోకూడదు వెంటనే. అన్నం తినబోయే ముందు హాఫ్ అన్ అవర్ ముందు, తిన్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాతే వాటర్ తీసుకోవాలి. నేను మజ్జిగ ఎందుకు తీసుకుంటున్నానంటే ఇప్పుడు రెండు కూరలతోటి మనకు ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ సరిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రా తిన్న పెరుగన్నం తినాలంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా రైస్ పడుతుంది. అందుకని ఇదైతే బాగుంటుందని చెప్పేసి ఇలా తీసుకుంటున్నాను, క్యాలరీస్ తగ్గించుకోవచ్చు అని చెప్పి. దీని తర్వాత ఇంకా వన్ అవర్ పడుకుంటాను మధ్యాహ్నం. లేచిన తర్వాత ఇంకా మళ్ళీ ఫైవ్కి అలా అఫ్రెష్ తీసుకుంటాను హాట్ వాటర్లో. అది తీసుకున్న టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక హాఫ్ అన్ అవరు వాకింగ్ చేస్తాను థ్రెడ్మిల్ మీద. ఇదిగోండి త్రీ పెట్టుకున్నాను అనుకుంటున్నారు అందరూ, కానీ ఫోర్ కానీ ఫోర్ పాయింట్ ఫైవ్ కానీ పెట్టుకొని థర్టీ ఫైవ్ మినిట్స్ చేస్తున్నాను. కాకపోతే ఆ స్పీడ్లో నేను వీడియో తీస్తుంటే మీకు కదులుతుంది ఫోన్ అని చెప్పేసి ఇంకా ఇదిగోండి స్లో చేస్తూ తీస్తున్నాను వీడియో. వాకింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తాను. ఇది వచ్చేసి నేను మార్నింగే నానబెట్టాను ఇవి. ఈరోజు బఠానీలు ఒక టీ గ్లాస్తో చేస్తాను అన్నీ. రాజ్మా, శనగలు, అలసందలు, పల్లీలు, ఇవి ఐదు రకాలు ఒక్కొక్క టీ గ్లాస్ చొప్పున వేసేసి రెండు మూడు సార్లు కడిగి శుభ్రంగా మంచి వాటర్ పోసేసి నానబెడతాను. ఎయిట్ టు నైన్ అవర్స్ నానబెట్టేసి ఇంకా నైటు సెవెన్ సెవెన్ థర్టీ లోపల వీటిని మళ్ళీ ఇంకొకసారి కడిగి కుక్కర్లో పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ రానిస్తాను. ఎందుకంటే బఠానీ ఉంది కదా, అవి తొందరగా ఉడకవు కదా అని చెప్పేసి ఫైవ్ విజిల్స్ రానిస్తాను. ఆవిరంతా పోయిన తర్వాత ఇవి జల్లిబుట్టలో వేసేసి వాటర్ అంతా పోయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇంకా దీంట్లో అన్ని వెజిటేబుల్స్ కలుపుతాను అనమాట. అంటే ఇవి మొత్తం నేనే తింటానని కాదు, ఇంకా మా ఇంట్లో అందరము ఇదే తింటాము. నాతో పాటు నైట్ నేనేం తింటానో బాబు ఈయన కూడా అదే తింటారు. అందుకని ఇన్ని నానబెట్టాను అనమాట. ఇంకేదైనా మిగిలినా కూడా మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మధ్యలో ఎప్పుడైనా తింటాము. ఇదిగోండి ఇంకా దీంట్లోకి టమాటాలు, కీర, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేసి చాట్ మసాలా కొంచెం, ఉప్పు, కారం అన్నీ కలిపేసి తినేస్తాం అన్నమాట. దీంట్లో మీరు క్యారెట్, బీట్రూట్ ఇవి కూడా వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు ఇవన్నీ తినరని చెప్పేసి ఇంకా వీటి వరకే వేసాను. లాస్ట్లో లెమన్ కూడా పిండితే ఇంకా మంచిది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకైతే లెమన్ పిండుకోవద్దు, కానీ లెమన్ పిండితే చాలా టేస్ట్ వస్తుంది. ఎయిట్కి తీసుకున్న తర్వాత ఈరోజైతే నేను మజ్జిగ కానీ ఆ ఫ్రెష్ కానీ ఏది తీసుకోలేదు, ఇదే సరిపోయింది.
ఇంకా టెన్ టెన్ థర్టీకి బాగా నిద్రపోతాను. ఇంక ఇంతేనండి నేను చేసేదైతే. షుగర్ వచ్చే వాళ్ళు కానీ, వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కానీ ఓ చాలా భయపడిపోతుంటారు, రైస్ మానేయాలేమో, మనకి సపరేట్గా వండుకోవాలేమో అని అని చెప్పేసి. అలా ఏం ఉండదు, మన ఇంట్లో చేసుకున్న వాటితోనే వెయిట్ లాస్ అవ్వచ్చు. అది ఎలాగో నా వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అందుకనే మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. మరి ఇదండి నేను సెవెంత్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసుకున్న ఫుడ్ ఐటమ్స్. మరి ఎయిత్ డే అంటే రేపు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటాననేది రేపటి వీడియోలో చూపిస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.